నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, మీ జీవితాన్ని మలుపు తిప్పే కీలక దశలలో సరైన నిర్ణయం తీసుకోవడం ఎలా, డెసిషన్ మేకింగ్ గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఒక మంచి నిర్ణయం మిమ్మల్ని అందలాలెక్కిస్తుంది. నిర్ణయం తీసుకోవడంలో చేసే చిన్న పొరపాటు పాతాళానికి పడదోస్తుంది. ముఖ్యంగా కెరీర్లో జీవన పయనం ఎటువైపు తిరగాలో నిర్దేశించే మజిలీలో సరైన నిర్ణయం తీసుకోవడం తేలిక వ్యవహారం కాదు. నిర్ణయం తీసుకోవడానికి ఆలోచన చేయడం, ప్రకటించడం, దానికి కట్టుబడి కష్టనష్టాలు ఎదురైనా తట్టుకొని ముందుకు సాగి విజయం సాధించడం అతి ముఖ్యమైన ఘట్టాలు. మీరు తీసుకునే నిర్ణయం సూపర్ నిర్ణయం కావాలంటే, మీ జీవితాన్ని మలుపు తిప్పే మంచి నిర్ణయాలు మీరు తీసుకోవాలంటే, నిర్ణయం తీసుకునే ముందు, తీసుకున్న తరువాత తీసుకోవలసిన జాగ్రత్తల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సన్యాసిగా మారిపోవాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే, చాయ్వాలా జీవితం నుంచి రాజకీయ జీవితంలోకి రావాలనే నిర్ణయం తీసుకోకపోతే నరేంద్ర మోడీ గురించి ప్రపంచానికి తెలిసి ఉండేది కాదు. ఒక నిరుపేద అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి ప్రజలచే ఎన్నికైన ప్రధానమంత్రిగా పదవిని స్వీకరించే అపురూపమైన సందర్భాన్ని చూసే అవకాశం మనకు దొరికి ఉండేది కాదు. అలాగే నెలకు 300 రూపాయల జీతం వచ్చే ఉద్యోగంలోనే కొనసాగి ఉంటే ధీరుభాయ్ అంబానీ కొన్ని రెట్లు మంచి వేతనంతో పదవీ విరమణ చేసి ఉండేవారు. కానీ రిలయన్స్ సామ్రాజ్యం నిర్మితమై ఉండేది కాదు. రిలయన్స్ సంస్థలు స్థాపించాలనే అంబానీ నిర్ణయం సృష్టించిన కోట్లాది రూపాయల వాణిజ్య సామర్థ్యం జాతికి అంది ఉండేది కాదు. అలాగే ట్రాఫిక్ లెక్కలు రూపొందించే ప్రాసెసర్కు ప్రోగ్రాములు రాసి అమ్మడంతో బిల్ గేట్స్ సరిపెట్టుకుని ఉంటే ప్రపంచ గతిని మార్చిన మైక్రోసాఫ్ట్ ఆవిష్కరణ జరిగి ఉండేది కాదేమో. సొంత సంస్థ స్థాపించాలనే ఆలోచన బిల్ గేట్స్కు రాకపోతే ఆయన వ్యక్తిగత జీవితం మాటలు ఎలా ఉన్నా నేడు మనం అందిపుచ్చుకున్న సాంకేతిక పరిజ్ఞానం మాత్రం అందకుండా పోయేది. కండక్టర్గా ఉన్న వ్యక్తి ఆ జీవితమే బాగుంటుందని సరిపెట్టేసుకుని ఉంటే సినిమా రంగానికి రజనీకాంత్ వంటి ఉత్తమ నటుడు లభ్యమై ఉండేవాడు కాదు. ఒక సాధారణ కండక్టర్ దేశంలోని అత్యధిక పారితోషికం సంపాదించే నటునిగా, ప్రపంచ దేశాలన్నింటిలో అభిమానులున్న అరుదైన నటుడిగా ఎదిగే అవకాశం కోల్పోయి ఉండేవాడు. బిల్ గేట్స్, అంబానీ, రజనీకాంత్, నరేంద్ర మోడీ ఉన్నత స్థితికి చేరుకున్న ప్రతి వారి విజయగాథలోనూ వారు ఆ స్థితికి రావడానికి కొన్ని కీలక సమయాల్లో సరైన నిర్ణయాలు తీసుకోవడమే ప్రధాన కారణంగా నిలుస్తోంది. జీవితంలో ప్రతి మనిషికి ఊహ తెలిసినప్పటి నుంచి చివరి వరకు పలు సందర్భాల్లో తీసుకునే నిర్ణయాలే ఆ వ్యక్తి జీవనగతిని నిర్ణయిస్తాయి.
ముఖ్యంగా కెరీర్కు సంబంధించి నిర్ణయం తీసుకోవడం తేలికపాటి వ్యవహారం కాదు. దానికి ఎంతో కసరత్తు చేయాల్సి ఉంటుంది. మనం తీసుకోబోయే నిర్ణయం తాలూకు ప్రభావం జీవితకాలం పాటు ఉంటుంది. కాబట్టి ఆచితూచి నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. అదే సందర్భంలో సరైన సమయంలో నిర్ణయం ప్రకటించాల్సి ఉంటుంది. నిర్ణయం తీసుకోవడానికి తొందరపాటు ఎలా పనికిరాదో సమయం మించిపోకుండా చూసుకోవడం కూడా అంతే అవసరం. ఏ నిర్ణయమైనా తీసుకునే ముందుగా పరిగణనలోకి తీసుకోవాల్సిన అంశాలు ఏమిటి? నెంబర్ 1, అధ్యయనం అవసరం. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందుగా మీ సీనియర్లు ఎలా వ్యవహరించారో తెలుసుకోండి. వారి నిర్ణయాల్లో మెరుగైన అంశాలను, లోపాలను నిష్పక్షపాతంగా సమీక్షించండి. మీ నిర్ణయానికి బలాన్నిచ్చే అన్ని అంశాలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని సేకరించండి. సమాచారం సేకరించడమే కష్టసాధ్యంగా మారితే, విపరీతమైన జాప్యం జరుగుతుంటే నిర్ణయం కోసం తొందరపడకండి. లోతైన అధ్యయనం, అవగాహన లేని ఏ నిర్ణయమైనా తెచ్చిపెట్టే విజయం గాలివాటుగానే ఉంటుంది తప్ప శాశ్వతమైనది కానే కాదు. ఇక్కడే మరొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి. అతి చాదస్తం విడిచిపెట్టండి. పక్కా ప్లానింగ్తో, రీసెర్చ్తో చేపట్టిన ప్రాజెక్టులు ఎన్నో అడ్డంగా చీదేసిన దాఖలాలు చాలా ఉన్నాయి. మనం సేకరించే సమాచారం ఏ స్థాయిలో ఉండాలో, అది ఎంతవరకు మన విజయానికి తోడ్పడుతుందో కూడా తెలుసుకోవాలి. ఈ విషయాన్ని పారెటో అనాలిసిస్ అనే డెసిషన్ మేకింగ్ టెక్నిక్ ఎలా చెబుతుంది? 20% వాస్తవిక సమాచారం 80% మెరుగైన ఫలితాలను రాబట్టుతుంది. 20% మెరుగైన పనివారు 80% ఫలితాలను రాబట్టుతారు. 20% మంది మన కస్టమర్లు 80% రెవెన్యూ సంస్థకు అందిస్తారు. 20% ప్రాథమిక నివేదికలోని తప్పులే 80% ప్రాజెక్టులను ఫెయిల్ చేస్తాయి. 2, ప్రత్యామ్నాయాలను సిద్ధం చేసుకోవాలి. ప్రతి పనికి ప్రత్యామ్నాయాలు ఉంటాయి. మన నిర్ణయం అదే అంతిమం అనే ఆలోచన తగదు. ప్రతి దానికి ప్రత్యామ్నాయం ఉంటుంది. అది కూడా మనం తీసుకున్న నిర్ణయంతో సమానమైనది కావచ్చు. అందుకే మన ముందు ఉండే ప్రత్యామ్నాయాలు అన్నింటినీ ముందుగా విశ్లేషించుకోవాలి. వాటిలో మెరుగైన వాటిని ఎంచుకుని అంతిమ నిర్ణయానికి సిద్ధపడాలి. ఉద్యోగం చేయాలి అనేది మన నిర్ణయం అయితే ఫలానా కంపెనీలో మాత్రమే ఉద్యోగం చేస్తాను అని ఎవరు అనుకోం. మనం పనిచేయడానికి అనువైన సంస్థల గురించి సమాచారం సేకరిస్తాం. మనకు వచ్చే అవకాశాలను పరిశీలించి తగు నిర్ణయం తీసుకుంటాం. అయితే మనకు బాగా నచ్చిన సంస్థలోనే తొలి ఉద్యోగాన్ని పొందలేకపోవచ్చు. కానీ ఆ సంస్థలో చక్కని ఉద్యోగం పొందేందుకు కావలసిన నైపుణ్యాలను నిరంతరం మెరుగుపెట్టుకుంటూ ఉంటాం. ప్రత్యామ్నాయాలను సిద్ధపరచుకోవడం మాత్రమే కాదు, నిర్ణయాలను మార్చుకునే అవకాశాన్ని ఎప్పుడూ చేజార్చుకోకుండా ఉంచుకోవడం తెలివైన పని.
ఇక మూడోది, ప్రభావాలపై దృష్టి పెట్టండి. మనం తీసుకునే నిర్ణయం ఆర్థికపరమైన అంశాలపై ప్రభావం చూపుతుంది. కుటుంబంపై, మిత్రులు, బంధువులపై ప్రభావాన్ని చూపుతుంది. సామాజికంగా, వ్యక్తిగతంగా మన హోదాను మన నిర్ణయం ప్రభావితం చేస్తుంది. ఈ ప్రభావాలను గురించి ముందుగానే అధ్యయనం చేయడం అనేది నిర్ణయం తీసుకోకుండా వాయిదా వేయడానికి కాకూడదు. ఉదాహరణకి, మనం తీసుకునే నిర్ణయం వల్ల మన ఆర్థిక స్థితిగతుల్లో కొద్దిపాటి తేడాలు రావచ్చు. వాటిని గురించి ముందుగానే అంచనా వేసుకోకపోతే తరువాత వచ్చే అన్ని పరిణామాలకు తట్టుకుని నిలబడటం కష్టమవుతుంది. ముఖ్యంగా సేఫ్టీ జోన్ నుంచి బయటపడి రిస్క్తో కూడిన నిర్ణయాలు తీసుకునే వారి విషయంలో ప్రారంభంలో చర్చించిన ప్రముఖులనే తీసుకుందాం. బిల్ గేట్స్ అతి చిన్న వయసులో ప్రోగ్రాములు రాసి అమ్మడం ప్రారంభించాడు. ఆయన వయసు చిన్నది కావడం చేత మొదటగా చేపట్టిన వృత్తి మానుకోవాల్సి వచ్చింది. ఉద్యోగం మానేసి రిలయన్స్ సంస్థ స్థాపించే నాటికి అంబానీకి వివాహమైంది. పెద్దగా ఆస్తిపాస్తులు ఉన్నవాడు కూడా కాదు. అయినా వ్యాపారానికి మొగ్గు చూపాడు. సాధారణ కార్యకర్త స్థాయి నుండి ప్రధానమంత్రి పదవి దాకా నరేంద్ర మోడీ ప్రయాణంలో మిట్టపల్లాలు లేవు. కానీ ఆయన చుట్టూ కాకలు తీరిన నాయకులు ఎందరో ఉన్నారు. అందరినీ దాటుకుంటూ ఆయన వరకు పదవులు వరించి రావడంలో ఆయనలోని అంకిత భావం, కృషి, త్యాగం వంటివి గుర్తించాలి. చెప్పులు అరిగేలా తిరిగిన చిన్న వేషం దొరకడం కూడా కష్టమయ్యేది. వచ్చిన సినిమా రంగంలో డబ్బు రావాలంటే పేరు రావాలి. రజనీకాంత్ లాంటి ఈనాటి ఐశ్వర్యవంతుడు ఆర్థికంగా ఆనాడు ఎన్ని కష్టాలు పడ్డాడో ఇక్కడ చర్చించాల్సిన పని లేదు. అందుకే నిర్ణయం తీసుకునే ముందుగానే సైడ్ ఎఫెక్ట్స్ని తట్టుకోగలిగే సామర్థ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. ఇక నాలుగో పాయింట్, సమీక్ష చేసుకోండి. మీ నిర్ణయం సూపర్ నిర్ణయం కావచ్చు. అది భవిష్యత్తులో బంగారం పండించవచ్చు. ప్రస్తుతం సత్తు నాణ్యం కూడా దొరకపోయినా మీరేం భయపడకపోవచ్చు. మీ నిర్ణయం సరైందేననే నమ్మకం మీకు ఉండొచ్చు. అయినా మీ నిర్ణయాన్ని సమీక్ష చేసుకోకుండా మాత్రం ఉండిపోకండి. పద్మవ్యూహంలో ముందుకు వెళ్ళడమే కాదు, వెనక్కి రావడం కూడా తెలియాలి. ఎందుకంటే అక్కడ ముందుకు వెళ్ళడం కాదు, వెనక్కి రావడమే అసలైన విజయం. మన వ్యామోహాలు, మన నిర్ణయాలు మన జీవిత కాలాన్ని హరించేవిగా ఉండకూడదు. అందుకే మనం తీసుకునే నిర్ణయం వల్ల మన ఆర్థిక స్థితిగతుల్లో తేడాలు రావచ్చు. వాటిని గురించి ముందుగానే అంచనా వేసుకోకపోతే తర్వాత వచ్చే అన్ని పరిణామాలకు తట్టుకొని నిలబడడం కష్టమవుతుంది. కాబట్టి మీరు విజయాల బాటలో ఉన్నప్పుడు, కష్టాల సుడిగుండంలో ఉన్నప్పుడు కూడా మీ నిర్ణయాలను సమీక్ష చేసుకోండి. విజయవంతమైన జీవితాన్ని మీరు గడుపుతున్నప్పుడు ఈ సమీక్ష మీ విజయాన్ని శాశ్వతం చేస్తుంది. కష్టాలు ఎదుర్కొంటున్న దశలో మీ నిర్ణయాన్ని ఏ విధంగా మార్చుకుంటే మీకు విజయం లభిస్తుందో తెలిసి వస్తుంది. తరచూ మీ నిర్ణయాల్లో తప్పులు దొర్లుతుంటే, తీసుకున్న నిర్ణయాన్ని తరచూ మారుస్తూ ఉంటే, మీ నిర్ణయాల వల్ల సంతృప్తి లేకపోతే కౌన్సిలింగ్ తీసుకోవడానికి వెనుకాడవద్దు. డెసిషన్ మేకింగ్ స్కిల్స్ ఏ వ్యక్తి విజయంలో అయినా కీలకమైన పాత్ర పోషిస్తాయి. నెక్స్ట్, నిర్ణయాలపై భావోద్వేగాల ప్రభావం ఉంటుంది. మనుషులు తీసుకున్న నిర్ణయాలపై వారి భావోద్వేగాల ప్రభావం చాలా ఉంటుంది. దానివలన తీసుకునే నిర్ణయంలో నాణ్యత దెబ్బతినే ప్రమాదం కూడా కొన్నిసార్లు ఉంటుంది. భావోద్వేగాలు నిర్ణయం తీసుకునే సమయంలో ప్రధాన పాత్ర పోషించి అవి మీ నిర్ణయం మీద ప్రభావం చూపిస్తున్నాయని మీరు గమనిస్తే వెంటనే వాటిని అడ్డుకోవలసిన బాధ్యత మీ మీద ఉంటుంది. భావోద్వేగాలు మెదడులో ప్రేరేపితమైనప్పుడు నాడీమండలం కూడా ప్రతిస్పందిస్తుంది. తద్వారా కొన్ని ఆలోచనలు చైతన్యవంతమై మీ మెదడుని ఆక్రమిస్తాయి. అవే నిర్ణయాల మీద ప్రభావం చూపుతాయి. భావోద్వేగాలు అనేవి స్పష్టత లేనివి, సమతుల్యత లేనివి. కాబట్టి మన పెద్దలు ఆవేశంగా ఉన్నప్పుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదని సలహా ఇచ్చారు. ఎందుకంటే భావోద్వేగాలు గతి తప్పినప్పుడు మీరు ఎదుర్కొంటున్న పరిస్థితుల గురించి సరైన సమాచారాన్ని ఇవ్వలేవు, అంచనా వేయలేవు. అవి పరిస్థితిని లేదా సమస్యని తేలిక చేయటం కానీ లేదా అతిగా చూపించటం కానీ చేస్తాయి. దానివలన మీకు సరైన నిర్ణయ విచక్షణ ఉండదు. ఉత్తమ నిర్ణయాలకి 7 విధానాలు ఉన్నాయి. అందులో ఒకటి, నిర్ణయం తీసుకునే ముందు మీ లక్ష్యం ఏమిటనేది గుర్తించాలి. దానిపై ఒక స్పష్టతను కలిగి ఉండాలి. నెంబర్ 2, ప్రత్యామ్నాయాలు ఏమేమి ఉన్నాయో ఒక జాబితాలో రాసుకోండి. మీకు కావాల్సింది ఏమిటో రాసుకోండి. ఈ రెండింటిని సరిచూసుకుంటే అనవసరమైనవి మీరు తేలిగ్గా గుర్తించగలుగుతారు. నెంబర్ 3, మీరు తీసుకున్న నిర్ణయం మంచిదా కాదా అనే ఆందోళన చెందకండి. మీరు తీసుకున్న నిర్ణయం పట్ల మీరు ఆనందంగా ఉన్నారా లేదా అన్నదే ముఖ్యం. నెంబర్ 4, పక్షపాత బుద్ధిని వీడండి. మీకుండే సొంత అభిరుచులు, ఇష్టాల ప్రభావం నిర్ణయం మీద పడకుండా జాగ్రత్త పడండి. నెంబర్ 5, నిదానమే ప్రధానం. నిర్ణయం తీసుకోవడానికి తొందరపడకండి. బాగా ఆలోచించిన నిర్ణయం ఎక్కువ సమయం తీసుకున్నా పర్వాలేదు. నెంబర్ 6, నిర్ణయాలు మీ శక్తి పరిధిలో ఉండే విధంగా చూసుకోండి. శక్తికి మించిన నిర్ణయాలు తీసుకోకండి. నెంబర్ 7, నిర్ణయం తీసుకున్న తరువాత ఫలితాలని విశ్లేషించుకోండి.
ఇది ఈరోజు మనం చర్చించిన విషయం, డెసిషన్ తీసుకోవడం గురించి. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడం మీ యొక్క సక్సెస్కి కారణభూతమవుతుంది. కాబట్టి మీరు దీని గురించి మరొకసారి విని అర్థం చేసుకుని పాటిస్తే మీకు విజయం తప్పక సిద్ధిస్తుంది. ఇది విన్నందుకు ధన్యవాదాలు. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.